Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు లైక్, హైప్ ఇచ్చారు అంటే ఈ స్టోరీ ఎంతోమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆదిత్యని ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి దూరం పెడుతూనే ఉన్నారు. అలా ఎందుకు చేస్తున్నారు అని ఆలోచించి వాళ్ళ మనసుల్లో ఏముంది అని అర్థం చేసుకునే వయసు అప్పుడు ఆదిత్యకు లేదు. తను తన అన్నయ్యతో పాటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడే కాదు, మరలా ఆ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ తనని దూరం పెట్టారు. అవసరానికి మాత్రమే దగ్గరకు తీసుకునేవాళ్ళు. అప్పుడు తనకి ఆ విషయాలన్నీ తెలుసు, వాళ్ళు ఎందుకు తనతో అలా బిహేవ్ చేస్తున్నారు అనేది. కానీ అది ఎప్పుడూ కూడా తను పట్టించుకోలేదు. వాళ్ళందరూ తనతో సంతోషంగా మాట్లాడితే బాగుండు అన్న ఫీలింగ్ ఆ చిన్న వయసులో తనకి ఎంతగా ఉంది అనేది ఆదిత్యకి మాత్రమే తెలుసు. అందరి ప్రేమ కోసం ఏ విధంగా పరితపించిపోయాడు అనేది ఆదిత్యకి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ రివర్స్ అయిపోయి తను ఇంటికి వచ్చిన తర్వాత తనతో మాట్లాడాలి అని తన తండ్రి చూడటం, తన అన్నయ్య, వదిన, అత్తయ్య, తాతయ్య అందరూ కూడా తన దగ్గరకు వచ్చి సరదాగా మాట్లాడటం, పలకరించటం, తనతో జోవియల్గా ఉండటం చేస్తుంటే తనకి చాలా బాగా నచ్చింది. ఇది కదా తను కోరుకుంది అన్న ఫీలింగ్ తన మనసులో ఉంది. తనకు ఎగ్జామ్స్ అయిపోయి వచ్చి జస్ట్ వన్ డేనే అయ్యింది. కానీ ఆలోపే ముందు రోజు తను వచ్చినప్పుడు మాట్లాడటం కుదరలేదు అని ఉదయం నాతో అందరూ లేచిన తర్వాత మాట్లాడారు. అది తనకు హ్యాపీ అనిపించింది. అంతకు ముందు కూడా వచ్చినప్పుడు అందరూ తనతో నవ్వుతూ మాట్లాడటం తనకి బాగా నచ్చింది. ఇదే కదా తను కోరుకుంది. అలా ఆదిత్య వారిని చూస్తూనే వెళుతుంటే అలేఖ్య ఆదిత్యని ఆపి, రేయ్ సాయంత్రం త్వరగా రారా, మీ అన్నలాగే అక్కడే ఆఫీస్లో అతుక్కొని మరీ కూర్చోవద్దు వర్క్ అంటూ, ఫెవికాల్ లాంటిది ఏమైనా కుర్చీకి పూసుకుంటావేమో, అలాంటి పనులు మాత్రం అస్సలు చేయొద్దురా, త్వరగా ఇంటికి రా, మనం సరదాగా అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం అని అన్నది అలేఖ్య. ఆదిత్య గుర్రుగా చూస్తుంటే, పోరా పో, తొందరగా పో, మరలా మీ అన్న నిన్ను వదిలిపెట్టడు ఏమో, ఆఫీస్లోనే ఆ వర్కు ఈ వర్కు అంటూ కూర్చోబెడతాడేమో, జాగ్రత్త అని అన్నది అలేఖ్య. అవునా, సరే సాయంత్రం ఎవరు ఇంటికి త్వరగా వస్తారో అది కూడా చూద్దాం అని పళ్ళు నూరుతూ చిరుకోపంగా అన్నాడు ఆదిత్య. వీడేంటి రివర్స్లో ఇలా మాట్లాడుతున్నాడు, కొంపదీసి వీళ్ళన్నతో కలిసి నేను ఇప్పుడు ఇలా మాట్లాడాను అని వెనక ఏదైనా ప్లాన్ చేస్తాడా ఏంటి అని తనకు మనసులో అనిపించిన మరుక్షణం, రేయ్ నేను కూడా నీతో పాటే వస్తాను, ఆగరా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటూ పరుగున ఆదిత్య దగ్గరకు వెళ్ళిపోయింది అలేఖ్య.
ఆదిత్య వెనకే అలేఖ్య పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూసిన అందరూ నవ్వుకున్నారు. ఇక తర్వాత ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆనంద్, అనిరుద్ ఇద్దరూ కూడా వాళ్ళ ఫ్లాట్ని వాళ్ళకు తగ్గట్టుగా మార్చుకోవాలి, అలానే ఓపెనింగ్ త్వరగా చెయ్యాలి అని ఆ పని చూసుకోవటానికి వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్న అందరికీ ఏదో ఒక వర్క్ ఉంది, కానీ మైకిల్ రాగిని ఇద్దరికి మాత్రం ఏ వర్కు లేదు. ఆ ఇద్దరు మాత్రం ఇంట్లో జరిగేది అంతా చూసి కష్టంగా ఫీల్ అయ్యారు. మైకిల్కి కాలేజీ కూడా అయిపోవటంతో ఇక అతను ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాక ఇంట్లోనే ఉండిపోయాడు. ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళాలి అంటే ఫ్రెండ్స్ తన దగ్గర డబ్బులు లేవు అని దూరం పెట్టేశారు. అందుకే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఇకపైన వాళ్ళ జీవితం ఏంటో ఒక ఫీలింగ్. కానీ మైకిల్ మాత్రం హిరణ్య మీద తెలియని ఒక రకమైన ఫీలింగ్తో గడుపుతున్నాడు. ఆ ఫీలింగ్ అతనికి ఎంతవరకు తీసుకొని వెళ్తుందో చూద్దాం. హిరణ్య స్పీడ్గా బయటకు వచ్చి అక్కడ కారులో తన కోసమే వెయిట్ చేస్తున్న విక్రమార్కని చూసి, హమ్మయ్య వెళ్ళిపోలేదు నా మొగుడు, ఇక్కడే నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, వెళ్ళిపోతాడేమో అనుకున్నాను రా బాబోయ్ అని అనుకుంటూ వచ్చి కారులో కూర్చుంది. ఆమె కూర్చున్న మరుక్షణం విక్రమార్క కార్ స్టార్ట్ చేశాడు. కానీ ఆమెతో మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఏంటి జై, నాతో ఏమీ మాట్లాడటం లేదు, కనీసం నా వైపు కూడా చూడటానికి ఇంట్రెస్ట్ చూపించటం లేదు, ఏమైంది అని అతడి చేతిని తన చేతిలోనికి తీసుకుని అడిగింది. లోపల తమరు తమర ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బిజీగా ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయటం ఎందుకు అని కదిలించటం లేదు, సైలెంట్గానే ఉన్నానులే, అయినా మాతో నీకేంటి పని అని కోపంగానే అన్నాడు విక్రమార్క. ఇదిగో జై, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు అస్సలు నచ్చటం లేదు. నీకు నచ్చకపోతే వదిలే వదిలే, రేపటి నుంచి నిన్ను చూసి అందరినీ భయపడి ఎప్పటిలా రూమ్లోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళమని చెప్తానులే, ఎందుకు నీకు ఈ రుసరుసలు అని వెటకారంగా అన్నది హిరణ్య. విక్రమార్క కోపంగా ఒక్క చూపు చూడటంతో హిరణ్య డల్లుగా ఫేస్ పెట్టి అతని గడ్డం పట్టుకొని, ప్లీజ్ ఈ ఒక్కటి ఒప్పుకోండి, అయినా నేనేమీ మిమ్మల్ని తిట్టమని చెప్పలేదు కదా, మీకు గౌరవం ఇవ్వమని చెప్తున్నాను.
ఇదిగో. నీ బుక్కు ఉండాలి.
అలా మిమ్మల్ని చూసి వాళ్ళు పారిపోతుంటే ఏదో మీరు ఒక రాక్షసుడిలాగా ఉన్నట్లు బిహేవ్ చేస్తున్నట్లు వాళ్ళు నాకు అనిపిస్తుంది, అందుకే అలా చెప్పాల్సి వచ్చింది అని మూతి 30 వంకర్లు తిప్పుతూ చెప్పింది హిరణ్య.
చాలు మేడం చాలు, మీరు చెప్పాలి అనుకున్నది మొత్తం అక్కడ అందరి మధ్యలో చెప్పేశారు కదా, ఇంకా ఎందుకు ఇక్కడ నాకు ఐస్ పెట్టడం, నేను విన్నాను కదా, అయిపోయింది కదా అని అన్నాడు. అలా వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు కోపంగా మాట్లాడుకుంటున్నారో లేదంటే ఒకరిని ఒకరు బ్రతిమిలాడుకుంటున్నారో బుజ్జగించుకుంటున్నారో అర్థం కాని సూర్య అలా 5 నిమిషాల పాటు చూసి ఆ తర్వాత, అమ్మా నువ్వు చాలా మంచిదానివి, ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి చేస్తావు, అందుకే నువ్వంటే నాన్నకు చాలా అంటే చాలా ఇష్టమని ఇంతకు ముందే నువ్వు ఇంటిలో ఉన్నప్పుడు నాన్న నాతో చెప్పారు అని అన్నాడు. ఏరా నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే మీ నాన్న నీతో అలా మాట్లాడారా అని సూర్య ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని ఒకవైపు విక్రమార్కని చూస్తూనే అడిగింది హిరణ్య. అవునమ్మా, నిజంగానే నాన్న నాతో ఇలానే చెప్పారు, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు నాన్న జీవితంలోనికి రావటం వల్లే నాన్న హ్యాపీగా ఉన్నాను అని కూడా చెప్పాడు అని విక్రమార్క తనతో చెప్పిన మాటలు అన్నీ కూడా ఇప్పుడు సూర్య హిరణ్యకి చెప్పేశాడు. తను చెప్పిన మాటలు సూర్య హిరణ్యతో చెప్తున్నప్పుడు విక్రమార్క నవ్వుతూ వింటున్నాడు. కానీ సూర్య వద్దురా అలా చెప్పొద్దు అన్న ఆపాలి అన్న ప్రయత్నం కూడా చేయలేదు. జస్ట్ ఒక్క క్షణం అలా సూర్యాని చూసి నవ్వుకున్నాడు. ఆ తర్వాత తను సైలెంట్గా కారు డ్రైవ్ చేసుకుంటూ ఉన్నాడు. హిరణ్య కోపంగా నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఏంటి ఇదంతా నిజమేనా? నా వెనకేమో నేను మంచిదాన్ని గొప్పదాన్ని అని మీ కొడుకుకి నా గొప్పతాన్ని చెప్పి నేనేమో మంచిదాన్ని అందరం కలిసి ఉండాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను మీ కళ్ళ ముందు ఉంటే నేను చేస్తున్న పని ఏంటి అని నన్ను అడుగుతున్నారు. మీకు నచ్చలేదు అన్నట్లుగా నాతో కోప్పడుతున్నారు. ఏంటి ఇదంతా అని అతని చెవి పట్టుకొని గట్టిగా లాగుతూ అడిగింది హిరణ్య. అబ్బా ఏంటిది అని అతను చిరుకోపంగా అన్నాడు. ఇప్పుడు కోపంగా ఉండాల్సింది నేను, నువ్వు కాదు. కానీ రివర్స్లో నువ్వే కోపంగా ఉండి నా మీద రుబాబు చేస్తున్నావా? ఇదేమీ బాగోలేదు. అసలు నీ మనసులో ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావో చెప్పు అని సీరియస్గా అడిగింది హిరణ్య. విక్రమార్క ఒక్క క్షణం హిరణ్యని చూసి నవ్వుతూ, అంటే మేడం, ఇప్పుడు మీరు చెప్పిన విషయం నేను మీరు ఇంట్లోకి వచ్చిన వారానికే అందరితో చెప్పాలి అనుకున్నాను. కానీ నాకు వాళ్ళ ముందుకు వెళ్ళి ఈ విషయం చెప్పటం ఇష్టం లేదు. అందుకే జరిగేది చూస్తూ సైలెంట్గా ఉన్నాను. ఖచ్చితంగా ఏదో ఒకరోజు ఇదంతా మీకు నచ్చదు కాబట్టి మీరే ఇలా జరగటానికి వీల్లేదు అని చెప్తారు అనుకున్నాను. ఆ రోజు కోసమే వెయిట్ చేశాను. అలా నేను అనుకున్నట్లు ఇదిగో ఇప్పుడు అందరితో చెప్పేశారు అని అన్నాడు. అవునా, నిజంగానా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. నిజం మేడం, అంటే ఇంతకు ముందంటే వాళ్ళ బిహేవియర్ నాకు అస్సలు నచ్చేది కాదు.
అసలు వాళ్ళు ఇంట్లో ఉన్నారా లేదా, హాల్లో కూర్చొని ఉన్నారా, మాట్లాడుకుంటున్నారా, భోంచేస్తున్నారా, ఏది కూడా నేను అస్సలు పట్టించుకునేవాడిని కాదు. నేను ఇంటిలోనికి వచ్చి డైరెక్ట్గా నా రూమ్లోనికి వెళ్ళిపోయేవాడిని. కాకపోతే వాళ్ళ మీద ఉన్న కోపం పంతంతో స్టార్టింగ్లో అలా చెప్పాను. అంతకు మించి మీరు నన్ను ఏమీ చెయ్యలేరు, నేను చెప్పినట్టే మీరు చెయ్యాలి అని ఒకప్పుడు వాళ్ళు నాతో అన్న మాటలు మనసులో మైండ్లో పెట్టుకుని అవే మాటలు వాళ్ళ ముందు నేను నిరూపించాలి అనుకొని నా ముందు వాళ్ళు దేనికి పనికిరారు అని నిరూపించాలి అని రూల్ పెట్టాను. వాళ్ళు నా ఎదురుగా వచ్చి నాకు ఎదురు మాట్లాడితే తప్ప అసలు ఇంట్లో వాళ్ళు ఉన్నారు అన్న విషయం నేను ఏ రోజు కూడా పట్టించుకోలేదు. పట్టించుకోవాల్సిన అవసరం కూడా నాకు రాలేదు. కాకపోతే మీరు వచ్చిన తరువాత మీరందరూ హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు వాళ్ళంతా నా ఫ్యామిలీ అని మీరు మాట్లాడుతూ ఆనందంగా ఉన్నప్పుడు నేను నీతో మాట్లాడాలి అని మధ్యలోనికి వస్తే వాళ్ళందరూ వెళ్ళిపోవటం, నువ్వు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. కానీ నేను అబ్జర్వ్ చేశాను. మీరు నేను కనిపించిన వెంటనే హ్యాపీగా నా దగ్గరికి వచ్చేసేవాళ్ళు. నేనేమో వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనేది మొదటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తూనే వచ్చాను. అలా నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అలా వెళ్ళిపోవటం నాకు నచ్చలేదు. నేను రావటం వల్లే మీకు ఇంటిలో అందరూ దూరం అవుతున్నారేమో, నేను ఒకప్పుడు పెట్టిన రూల్ వల్ల మీ హ్యాపీనెస్ మీకు దూరం చేస్తున్నాను ఏమో అన్న ఫీలింగ్ నాలో కలిగింది. నాకు ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ ఇవన్నీ పెద్దగా నచ్చదు మేడం. కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను వాళ్ళందరికీ. కానీ మీరు అలా కాదు కదా, మీకు అందరూ కావాలి అనుకుంటారు. అలానే అందరి మధ్యలో ఉంటేనే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది అని నాకు తెలుసు. అందుకే అలా అనుకున్నాను అని తన మనసులో ఉన్న ఫీలింగ్ని చెప్పాడు విక్రమార్క. విక్రమార్క తన గురించి అంతగా ఆలోచించటం హిరణ్యకి చాలా బాగా నచ్చింది. తన కోసం అతడు ఏదైనా చేస్తాడు అని తనకు తెలుసు. అదే మనసులో అనుకుంటూ హ్యాపీగా అతడి చేతిని పట్టుకుని అతడి భుజం మీద వాలిపోయింది. అలా లాస్ట్ సెకండ్లో ఆగి, మరి ఇప్పుడు ఎందుకు నా మీద ఇలా కోపం నటించేస్తూ ఉన్నారు? మీరు చెప్పాలి అనుకున్నదే కదా నేను చేసింది అని అడిగింది హిరణ్య.
అంటే మేడం అది సీక్రెట్ అని విక్రమార్క అంటుంటే, నాకు తెలుసులే నీ వేషాలన్నీ, మీరు అలా నా మీద కోపం నటించేస్తే నేను మిమ్మల్ని బ్రతిమలాడుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే కాసేపు నాతో ఆడుకోవాలి అనుకున్నారు అంతే కదా మీ మనసులో ఉన్న కన్నింగ్ ప్లాన్ అని అతడికి దూరం జరిగి చిరుకోపంగా అన్నది హిరణ్య. మీరు అంత డైరెక్ట్గా అడిగితే నిజం ఎలా చెప్పేస్తా మేడం అని నవ్వాపుకుంటూ అన్నాడు విక్రమార్క. అంటే ఇదే నిజమన్నమాట, మీరు పెద్ద దొంగ, కనపడరు గాని అమ్మో అంటూ అతడి చేతి మీద కొట్టి ఆ తర్వాత అదే చేతి మీద వాలిపోయి కళ్ళు మూసుకుంది హిరణ్య. విక్రమార్క కూడా నవ్వుకుంటూ హిరణ్య తల మీద ముద్దు పెట్టి జాగ్రత్తగా కారు డ్రైవింగ్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరినీ అలా చూసిన సూర్య ఆనందంతో గట్టిగా క్లాప్స్ కొట్టేశాడు. తన తల్లిదండ్రులు ఎప్పుడూ ఇద్దరు అలా కలిసి ఉండటం తనకి నచ్చింది. తన వాళ్ళిద్దరి మధ్యలోనికి చేరిపోయాడు. 2 నిమిషాల తర్వాత హిరణ్య అతనికి దూరం జరిగి, అయ్యో మర్చిపోయాను ఈ గొడవలో పడిపోయి, నిన్న సిరి తన స్కూటీ నాకు ఇచ్చింది, ఈరోజు నేను మీ కారులో వచ్చేస్తున్నాను, తన స్కూటీ ఇంట్లోనే ఉంది, ఇప్పుడు ఎలా? ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళిన వెంటనే నన్ను స్కూటీ గురించి అడుగుతుంది, నేను తీసుకొని రాలేదే, ఈరోజు మర్చిపోయాను అని నా నోట్లో నుంచి మాట రావటం ఆలస్యం, మొగుడితో టైం స్పెండ్ చేస్తూ నా స్కూటీని మర్చిపోయావా అంటూ నా తల తినేస్తుందిరా బాబోయ్ అని తల పట్టుకొని అన్నది హిరణ్య. ఆ మాటకు విక్రమార్క గట్టిగా నవ్వుతూ, తను అలా మాట్లాడితే నువ్వు కూడా సేమ్ తన రూట్లోనే వెళ్ళి మాట్లాడేసాయి, ఎలాగూ మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సే కదా, బాగుంటుంది మీ ఇద్దరి తగాదా చూడటానికి అని అన్నాడు విక్రమార్క. ఏంటి మేమిద్దరం కొట్టుకుంటుంటే నువ్వు చూడాలి అనుకుంటున్నావా అని హిరణ్య గుర్రుగా చూస్తే, అదే ఎలాగూ కౌటిల్య సిరి ఇద్దరు కాబోయే భార్యాభర్తలు కదా, వాళ్ళిద్దరినీ కలపటానికి నువ్వు స్కూటీ తీసుకుని రాలేదని ఈ ఒక్కసారికి అబద్ధం చెప్పేశాయి సరిపోతుంది అని సింపుల్గా చెప్పేశాడు విక్రమార్క. నువ్వు సింపుల్గా చెప్పినట్టు ఏమీ జరగదక్కడ అని అంటూ ఉన్నది కూడా అడగటం మర్చిపోయాను. అసలు ఆ సిరికి నీకు ఇంత కనెక్షన్ ఎలా ఏర్పడింది? నాకు ఇప్పటికీ మిస్టరీగా అనిపిస్తుంది. అదేమో బావగారు అంటూ నీ దగ్గరకు వచ్చి ఓ వయ్యారాలు పోతుంది, నువ్వేమో మరదల పిల్ల అంటూ తనతో క్లోజ్గా మాట్లాడటమే కాదు అల్లరి కూడా చేస్తున్నావు. ఇప్పటి వరకు నువ్వు ఏ ఆడపిల్లతో కూడా అంత క్లోజ్గా మాట్లాడింది నేను చూడలేదు. ఆఖరికి ఇంటిలో అలేఖ్య నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా కూడా అలేఖ్యను ఏ రోజు కూడా నువ్వు దగ్గరకు తీసుకొని నవ్వుతూ మాట్లాడింది కూడా ఇప్పటి వరకు నేను చూడలేదు. కాకపోతే తెంగరి అని పిలుస్తావనుకో, అది వేరే విషయం. ఇక్కడ సిరితో మాత్రం అంత క్లోజ్గా ఎలా ఉంటున్నావు అని బుగ్గ మీద వేలు పెట్టుకొని తెగ ఆలోచిస్తూ అడిగింది హిరణ్య.
మరీ ఎక్కువగా ఆలోచించొద్దు మేడం, బుర్ర మోకాల్లో ఉంది కదా, అది కాస్త జారి అరికాల్లోనికి వెళ్ళిపోయిందనుకో చాలా కష్టం. నేనే కదా నిన్ను భరించేది అని అతను అంటుంటే గుర్రుగా చూసింది హిరణ్య. ఓకే ఓకే కూల్, అంత కోపంగా చూడొద్దులే మేడం, మీ కోపం నేను తట్టుకోలేను, వేడి సెగలు ఇక్కడికి నా మీదకు తగులుతున్నాయి అని తన ఫేస్కి ఒక్క క్షణం చేతిని అడ్డం పెట్టుకొని ఆ తరువాత నవ్వుతూ, ఫస్ట్ మన పెళ్ళప్పుడు తను నిన్ను కొట్టినప్పుడు నాకు బాగా కోపం వచ్చింది, నీ బెస్ట్ ఫ్రెండ్ అని కూడా నేను ఆలోచించలేదు. ఆ తర్వాత తను నవ్వుతూ బావగారు అంటూ అన్నీ మర్చిపోయిందో లేదంటే నా గురించి అన్నీ తెలిసాయో ఇవన్నీ నాకైతే తెలియదు, నేను కూడా తనని అడగలేదు, అడగాలి అనుకోలేదు, తను కూడా నాకు ఏమీ చెప్పలేదు. అలా నా దగ్గరకు వచ్చి సరదాగా చమత్కారంగా బావగారు అని మాట్లాడుతూ ఉంటే బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. తను మాట్లాడే మాటలు ప్రతీదీ కూడా నన్ను ఆట పట్టిస్తున్నట్లు అనిపిస్తుంటే ఇంకా బాగుంది. అంతకు మించి తను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, నీ మంచే కోరుకుంటుంది అని నాకు తెలుసు మేడం, అందుకే తనతో క్లోజ్గా ఉంటున్నానేమో అని డౌట్గా చెప్పాడు విక్రమార్క. ఇదేంటి నీకే తెలియదా తనతో ఎందుకు క్లోజ్గా ఉంటున్నావో, చెప్పటానికి మాత్రం ఇన్ని విషయాలు చెప్పావు అని హిరణ్య అడుగుతుంటే, ఈ క్వశ్చన్ నన్ను కాదు మేడం, నాతో క్లోజ్గా ఉంటున్న మీ ఫ్రెండ్ని అడగాలి, అప్పుడే మీకు కరెక్ట్ సమాధానం వస్తుంది అని టాపిక్ డైవర్ట్ చేసేశాడు విక్రమార్క. దానిని అడిగి తెలుసుకునేటప్పుడు తెలుసుకుంటానులే అని హిరణ్య నవ్వుతూ విక్రమార్కతో సరదాగా మాట్లాడింది. సూర్యాని స్కూల్లో డ్రాప్ చేసి ఆ తర్వాత హిరణ్యని కౌటిల్య ఆఫీస్ ముందు డ్రాప్ చేసి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు విక్రమార్క. సిరి ఎప్పటిలా ఆఫీస్కి వెళ్ళటానికి అని రెడీ అయ్యి తన ఇంటిలో నుంచి బయటకు వచ్చింది. తన స్కూటీ ఉంది అనుకుని, కానీ ముందు రోజు హిరణ్యకి తన స్కూటీ ఇచ్చాను అని బయటకు వచ్చి ఎప్పుడు స్కూటీ ఉండే ప్లేస్లో ఆ స్కూటీ లేకపోవటంతో అప్పుడు తనకి అర్థమై, అయ్యో ఇప్పుడు ఎలా నేను ఆఫీస్కి వెళ్ళాలి ఎలా అని తను అనుకుంటూ ఉన్నప్పుడే ఆ ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. ఆ కారు చూసిన సిరి కౌటిల్య తన కోసమే వచ్చాడు అని అర్థమై నవ్వుతూ పరిగెత్తుకుంటూ 2 అడుగులు వెళ్ళేది కూడా ఆగి, నో ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్తే నా మొగుడికి నచ్చదు కదా అని నిదానంగా నడుచుకుంటూ వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చుంది. నీకేమైంది అంత నిదానంగా నడుచుకుంటూ వస్తున్నావు, ఏమైనా ప్రాబ్లమా అని ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ అడిగాడు కౌటిల్య.
అతడు అడిగిన క్వశ్చన్ అలాంటి క్వశ్చన్ అతడి నుండి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చెయ్యని సిరి వింతగా ఎక్స్ప్రెషన్ పెట్టి, అదేంటి అలా అడుగుతున్నావు? ఇంతకు ముందేమో నేను స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తేనేమో రన్నింగ్ రేస్కి వెళ్తున్నావా అని అడిగావు. ఇప్పుడేమో నీకు నచ్చినట్లుగా నిదానంగా నడుచుకుంటూ వస్తేనేమో ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అడుగుతున్నాం. అసలేంటి నీ ప్రాబ్లం అని సీరియస్ అయ్యింది సిరి. ఆమె వచ్చిన దానికి సమాధానానికి కౌటిల్య గట్టిగా నవ్వుతూ, ఆ రోజు చీరలో నేను నిన్ను మనస్ఫూర్తిగా కళ్ళ నిండుగా చూడాలి అనుకున్నాను, కానీ నువ్వేమో పరిగెత్తుకుంటూ వచ్చి చూడనివ్వలేదు అన్న డిసప్పాయింట్మెంట్తో అలా అన్నాను. ఈరోజు నేను కొత్తగా నిన్ను చూసేదేముంది, నార్మల్ డ్రెస్లోనే కదా ఉన్నావు, ఎప్పట్లానే బాగున్నావు అని సింపుల్గా చెప్పాడు. అదేంటి చీరలో ఉంటే మాత్రమే అలా నా వైపు చూస్తావా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని గుర్రుగా చూస్తూ అడిగింది సిరి. నువ్వు అంత స్ట్రైట్గా అడిగితే నిజమేం చెప్తాను, ఎందుకంటే చీరలో నువ్వు చాలా బాగుంటావు, చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవేమో అన్నంతగా నా కళ్ళని నీ వైపు అట్రాక్ట్ చేసేస్తావు. బాపు బొమ్మలా క్యూట్గా ముద్దుగా కనిపిస్తావు తెలుసా. అంతకు మించి చీరలో నువ్వు వస్తున్నప్పుడు నీ కళ్ళల్లో కొత్త మెరుపు, పెదవుల మీద చిన్న స్మైల్ కూడా ఒక అద్భుతంలా అనిపిస్తుంది. అందుకే చీరలో ఉన్నప్పుడు నీ వైపు నాకు అలా చూడాలి అనిపిస్తుంది, అందుకే అలా చూస్తాను అని అన్నాడు కౌటిల్య. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. మ్యాక్సిమం 30 నుంచి 40 ఎపిసోడ్స్తో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది.